Hello everyone, welcome to our channel. నేను మీ జాకిర్ హుసేన్. ఎస్, ఈ రోజు మనం Neon Motors cars and bike showroom దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఇక్కడ సెకండ్ హ్యాండ్ కార్స్, బైక్స్ అవైలబుల్లో ఉన్నాయంటే, అంతేకాదు సో టూ ఇయర్స్ వారంటీ కూడా ఉంటుందని చెప్తున్నారు. సో అంతేకాదు ఇంకోటి ఏంటంటే so one lakh fifty thousand నుంచి ఇక్కడ సెకండ్ హ్యాండ్ కార్స్ అవైలబుల్లో ఉన్నాయి అంటున్నారు. సో ఈ రోజు వీటి మీద ఒక స్మాల్ లుక్ వేసేద్దాం. సో వీళ్ళ దగ్గర ఒక సెవెంటీ ఎయిటీ వెహికల్స్ వరకు కూడా ఉన్నాయి అన్నట్లుగా అయితే చెప్తున్నారు. So let's watch it. So yes, ప్రస్తుతం మనతోటి నియాన్ మోటార్స్ కి సంబంధించి ఎగ్జిక్యూటివ్ మేనేజర్ ఉన్నారు. ఒకసారి మాట్లాడి చూద్దాం. హలో అండి, హాయ్.
హాయ్ అండి, హరికృష్ణ.
ఎస్, నేమేంటి సార్?
హరికృష్ణ సార్.
హరికృష్ణ గారు. ఓకే, సో ఏంటి సార్ మన దగ్గర వెహికల్స్ అసలుకి వాటిని ఎలా తీసుకొస్తారు మామూలుగా సెకండ్ హ్యాండ్?
ఇవి మన కస్టమర్ దగ్గర నుంచి ఎక్స్చేంజ్లో తీసుకున్న వెహికల్స్ ఇవి.
ఓకే,
మొత్తం జెన్యూన్ ఉంటుంది మొత్తం.
మన దగ్గర వెహికల్స్ మామూలుగా ఎన్ని ఉన్నాయి అన్న మామూలుగా?
మనకి వెహికల్స్ మంత్లీ మనకి వెహికల్స్ వస్తూనే ఉంటాయి కస్టమర్ దగ్గర నుంచి, న్యూ కార్ షోరూమ్ నుంచి ఎక్స్చేంజ్లో వెహికల్స్ ఇవన్నీ.
ఓకే,
మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది కియా సోనెట్, ఇది
ఎస్. సో ఇది ఇదేంటిదన్న?
కియా సోనెట్, ఇది కియా సోనెట్ ఇది two thousand twenty three model. ఇది ట్వంటీ త్రీ మోడల్ అండి, Twenty twenty three model ఇది కియా సోనెట్.
సో ఎప్పుడు మోడల్ ఎప్పుడుదన్నా? Twenty twenty three. Okay
ఇది one point five diesel engine.
okay.
ఇది మనకి సిక్స్ స్పీడ్ మాన్యువల్స్ మాన్యువల్ వస్తుంది మనకి. ఇది మనకి ఫోర్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. కంప్లీట్ కంప్లీట్ సెకండ్ టాప్ అండి ఇది.
So air bags కూడా ఉంటాయి. ఓకే,
ఒకసారి చూసుకోండి, ఇంటీరియర్ చాలా నీట్గా మెయింటైన్ చేశారు కస్టమర్ కూడా.
ఎస్. లోపల కూడా యాక్చువల్లీ సీట్స్ కూడా చాలా కొత్తగా కనిపిస్తున్నాయి కదా.
అవును, కస్టమర్ మంచిగా మెయింటైన్ చేశాడు ఇది.
ఇట్లా. సో ఎంతమంది ఉంటారన్న మామూలుగా వీటికి, దీనికి ఎంతమంది ఇప్పుడు ఓనర్స్?
ఈ సింగిల్ ఓనర్ వెహికల్ అండి, ఇది సింగిల్ ఓనర్ వెహికల్ ఇది.
ఓకే,
కస్టమర్ మనకి ఇది ఎక్స్చేంజ్ చేసి కస్టమర్ సెవెన్ డబుల్ ఓ తీసుకున్నారు. మహీంద్రా షోరూమ్ ఉంది కదా, అందులో సెవెన్ double O తీసుకున్నారు అనమాట.
yes, ఓకే. సో కాస్ట్ ఎంత పడుతుంది అన్న ఇది?
ఇది మనకి ట్వెల్వ్ ల్యాక్స్ ఉంది. ఇది price అనేది ఫిక్స్డ్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది.
Okay, twelve lakhs. Okay ఓకే, కాస్ట్ అనేది తగ్గుతుంది అంటున్నారు. ఓకే, కార్స్ దగ్గర నుంచి ఇప్పుడు మీరు తీసుకునేటప్పుడు ఎట్లా చూస్తారన్న? ఇప్పుడు ఈ నెంబర్ కావచ్చు, వీటి మీద చలానాస్ కానీ సో అలాంటివి ఉంటాయి కదా.
మొత్తం మనం మనం ఏదైతే కస్టమర్ దగ్గరికి వెళ్ళి వెహికల్ చూసుకుంటామో, చూసుకున్నప్పుడు కస్ట వెహికల్ మొత్తం కండిషన్ బాడీ వైజ్ కానీ మొత్తం ఇంజన్ వైజ్ కానీ మొత్తం చెక్ చేస్తారు.
Yes yes
చెక్ చేసి ఇది నాన్ యాక్సిడెంటా యాక్సిడెంటా ఎంతమంది ఓనర్స్ అనేది మొత్తం మీకు వాల్యుయేటర్లు చెక్ చేస్తారు.
yes
చెక్ చేసి మనం సర్టిఫైడ్ వెహికల్గా మనం తీసుకున్న వెహికల్స్ ఇవి చాలా జెన్యున్ ఉంటుంది నియాన్ మోటార్స్ నుంచి.
okay ఓకే. మామూలుగా ఇప్పుడు ఇది ఏ కండిషన్లో ఉందన్న మన దగ్గర? ఇంజిన్ టూ ఇంజిన్ కూడా టూ ఇయర్స్ వారంటీ అంటున్నారు కదా.
అవును, ఓకే చూద్దాం.
సో ఒకసారి ఇంజిన్ కూడా చూద్దాం మనం. ఓకే, సో లోపల మనం చూసుకోవచ్చు. యాక్చువల్లీ లోపల కూడా చాలా న్యూ కార్ తీసుకుంటే యాక్చువల్. సో హైదరాబాద్లో నిజంగా second hand vehicle, second hand cars demand పెరిగిందని చెప్పాలి.
లేదు
ఎందుకంటే మనం తీసే వీడియోస్ కూడా చాలా మందికి అంటే చాలా రీచ్ కూడా వస్తున్నాయి అనమాట.
చాలు.
సో అక్కడ వాళ్ళు తర్వాత మనం ఆ షోరూమ్ దగ్గరికి వెళ్ళి వెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చే రెస్పాండ్ కూడా చాలా మంచిగా ఉంటుంది. అంటే డిమాండ్ నిజంగా సెకండ్ హ్యాండ్వి కూడా, సో అంటే కొన్ని రోజులు యూజ్ చేసి పెట్టేసినవి. సో మోటార్ ఇంజిన్ గురించి.
ఇంజన్ ఇంజన్ మీరు చూసుకోవచ్చు, మొత్తం అంతా కండిషన్లో ఉంది వెహికల్ అంతా.
ఓకే
కస్టమర్ మంచిగా మెయింటైన్ చేశాడు. ఇది time to time service అయింది.
okay సో ఇదేంటన్నా?
ఇది I twenty, ఇది I twenty Asta diesel diesel vehicle ఇది, టాప్ ఎండ్ ఇది.
Okay, i twenty yes diesel వెహికలా? ఓకే. సో కాస్ట్ కూడా ఇదే కదా, మనం వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ అన్నాం,
మనం ఇది చూ అవునండి, ఇది టూ థౌజండ్ టెన్ మోడల్. ఇది మనకి One lakh fifty thousand వరకు ఈ వెహికల్ ఉంటుంది.
two thousand ten.
ఇది మనకి నెగోషియబుల్ ప్రైస్ ఉంటుంది.
ఓకే
వెహికల్ అంతా మంచి కండిషన్లో ఉంది, మీరు చూసుకోవచ్చు.
ఓకే, ఎన్ని కిలోమీటర్స్ తిరిగిందన్న ఇది?
ఇది మనకి నైంటీ సిక్స్ థౌసండ్ తిరిగిందండి.
Ninety six thousand. Okay
Ninety six thousand తిరిగింది, జెన్యున్ రీడింగ్ ఇది.
ఓకే.
మీకు మొత్తం కండిషన్ అంతా మంచిగా మంచిగా ఉంటుంది.
సో మామూలుగా ఇది ఏ కండిషన్లో వచ్చిందన్న మన దగ్గరికి?
ఇది కస్టమర్ ఎక్స్చేంజ్లో వచ్చిన వెహికల్ ఇది.
సో ఎక్స్చేంజ్లో వచ్చింది.
కస్టమర్ ఈ వెహికల్ ఎక్స్చేంజ్ చేసి అప్గ్రేడ్ అయ్యాడు అనమాట. మనకి త్రీ ఎక్స్ వెహికల్ తీసుకున్నారు మనకి మహీంద్రా షోరూంలో.
సో ఇక్కడ వన్ ల్యాక్ అంటే మామూలుగా చిన్న చిన్న డ్యామేజ్లు అక్కడక్కడ కనిపిస్తున్నాయి కానీ.
మనకి మైనర్ డ్యామేజ్లు ఉంటాయండి. ఇది మేజర్ అయితే మేజర్ అయితే డ్యామేజ్లు ఉండవు.
ఓకే
ఇది నాన్ యాక్సిడెంట్ వెహికల్ ఇది.
ఎస్. ఓకే, సో డ్యామేజ్లు అయితే చిన్న చిన్నవి కనిపిస్తున్నాయి, పెద్దగా ఏం లేవు.
మనకి మిడిల్ క్లాస్ ఉంటారు కదా, మనకి తక్కువ బడ్జెట్లో వెహికల్ తీసుకున్నాను అనుకునే వాళ్ళకి ఈ వెహికల్ పర్ఫెక్ట్గా ఉంటుంది.
ఎస్, అవును
మనకి చాలా వరకు కస్టమర్స్ ఎలా వస్తారంటే, నేను ఇప్పుడే డ్రైవింగ్ నేర్చుకున్నాను, నాకు డ్రైవింగ్ పర్పస్ కానీ నాకు లో బడ్జెట్ వెహికల్స్ కావాలని అడుగుతూ ఉంటారు.
అవును అవును
అలాంటి వాళ్ళకి ఇది బెస్ట్ వెహికల్ అని నేను చెప్తున్నాను.
అవునవునవును. సో అట్లానే ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు కార్స్ కొనడమేనా, సేల్ చేయటమేనా, లేకుంటే ఎవరైనా అమ్మాలనుకుంటే?
మీరు మీరు కారు అమ్మాలనుకుంటే మీరు వెహికల్ తీసుకొని ఇక్కడ రావచ్చు.
ఓకే
మనకి నియర్ బై మహీంద్రా షోరూమ్లు ఉంటాయి, అందులో మీరు వాల్యుయేషన్ అపాయింట్మెంట్ తీసుకొని మీరు వెహికల్ అందులో సేల్ చేయొచ్చు.
చూడు. ఓకే ఓకే. ఇప్పుడు టూ ఇయర్స్ వారంటీ ఉంది కదన్నా?
ఈ టూ ఇయర్స్ వారంటీ అనేది ఏంటంటే వెహికల్ మనకి సెవెన్ ఇయర్స్ బిలో ఉండాలి, అండ్ కిలోమీటర్స్ వచ్చేళ్ళకి వన్ ల్యాక్ తక్కువ ఉంటే మీకు వారంటీ అప్ అప్లైబుల్ అవుతుంది.
సో ఎస్ హరికృష్ణ గారు, ఇదేంటి మోడల్?
ఇది volkswagen వెంటో అండి. ఇది పెట్రోల్ ఆటోమేటిక్.
ఓకే
ఇది ఫిఫ్టీ నైన్ థౌసండ్ తిరిగింది.
ఓకే, fifty nine thousand.
ఇది Fifty nine thousand తిరిగింది. చూసుకోవచ్చు మనం ఇంటీరియర్ కూడా. ఇది మనకి ప్రైజెస్ ఇది సెవెన్ ఫార్టీ ఉందండి, నెగోషియబుల్ ప్రైస్ ఇది.
Okay.
మొత్తం non accident vehicle, genuine vehicle ఇది.
సో లోపల కూడా సీట్స్ ఇవన్నీ చెప్పు భయ్యా.
సీట్స్ ఇవన్నీ మొత్తం మంచిగా మెయింటైన్ చేశారు కస్టమరు. మనకి వెహికల్ కూడా మొత్తం నీట్ కండిషన్లో ఉంది, మీరు చూసుకోవచ్చు.
దీనికి ఓనర్స్ ఎంతమంది అన్న?
ఇది సింగిల్ ఓనర్ వెహికల్ అండి. ఇది
సింగిల్ ఓనర్. సో మన దగ్గర ఉండేవన్నీ సింగిల్ ఓనర్ అంటారా?
మ్యాక్సిమం సింగిల్ ఓనర్ ఉంటాయి. ఓనర్షిప్ ఏదైనా ఉంటే మేము చెప్తాము ఇది సెకండ్ ఓనర్ అండి, లేకపోతే సింగిల్ ఓనర్. ఇదైతే మనకి సింగిల్ ఓనర్ వెహికల్ ఇది.
ఓకే,
జస్ట్ మనకి ఫిఫ్టీ సెవెన్ థౌసండ్ తిరిగింది ఇది.
ఎంత? ఫిఫ్టీ సెవెన్ థౌజండ్ తిరిగింది కదా.
టూ థౌజండ్ నైన్టీన్ మోడల్ ఇది, volkswagen వెంటో ఇది.
ఓకే,
మనకి కండిషన్ అంతా జెన్యున్ ఉంటుంది. ఇది ఇది మనకి ఆటోమేటిక్లో వస్తుంది.
ఓకే, మైలేజ్ ఎలా ఉంటుంది భయ్య అది?
మనకి యావరేజ్ మైలేజ్ మనకి ట్వెల్వ్ నుంచి థర్టీన్ వరకు వస్తుంది యావరేజ్గా అంతే.
ఓకే, సో ఇది వచ్చేసి ఇది భయ్యా.
ఇది మనకి two thousand nineteen model Maruti Swift. ఇది మారుతి స్విఫ్ట్ విఎక్స్ఐ. ఇది పెట్రోల్ ఆటోమేటిక్. ఇది ఇది దగ్గర మనకి వన్ ల్యాక్ వరకు కిలోమీటర్స్ తిరిగింది. ఇది nineteen model petrol automatic vehicle. ఇది మీరు చూడొచ్చు ఇంటీరియర్ కూడా. ఇది మనకి సింగిల్ ఓనర్ వెహికల్. ఇది ఇది మనకి వన్ ల్యాక్ వరకు కిలోమీటర్స్ తిరిగింది. కానీ బండి మాత్రం కస్టమర్ మంచిగా మెయింటైన్ చేశాడు. మనకి ఇంటీరియర్ కానీ మొత్తం సీట్స్ కానీ అంతా చాలా జెన్యున్గా ఉన్నాయి, చాలా నీట్గా ఉన్నాయి వెహికల్స్ మొత్తం.
సో దీని కాస్ట్ ఎంత పడుతుంది అన్న?
ఇది మనకి సేల్ ప్రైస్ వచ్చేసరికి మనకి ఫైవ్ ల్యాక్స్ ఎయిటీ థౌజండ్ ఉంది.
So five lakhs eighty thousand.
ఇది Eighty thousand ఇది మనకి
Okay, so actually five lakh eighty thousand final కాదని అయితే చెప్తున్నారు.
ఇదంతా నెగోషియబుల్ ప్రైస్.
సో ఒకవేళ నెగోషియబుల్ అంటున్నారు.
ఇది
సో మీకు ఒకవేళ బార్గింగ్ స్కిల్స్, ఇక మీ బార్గింగ్ స్కిల్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో కాస్ట్ అయితే తగ్గుతుంది అంటున్నారు. సో ఎన్ని కిలోమీటర్స్ తిరిగింది అనేది?
ఇది వన్ ల్యాక్ కిలోమీటర్స్ తిరిగింది. ఇది
వన్ ల్యాక్ తిరిగింది.
వన్ ల్యాక్ తిరిగింది. మనకి ఇంజిన్ కూడా అంత జెన్యున్గా ఉంది, మంచి కండిషన్ ఉంది వెహికల్ వెహికల్
సో ఎస్, దీనికి ఒక క్రాచ్, ఒక ఒక చిన్న చిన్న ఘాటులు ఉంటాయి కదా సెకండ్ హ్యాండ్ అంటే. సో దీనికైతే పెద్దగా ఏం కనిపించట్లేదు. సో చూడొచ్చు.
మీకు వెహికల్ అంతా చూసుకోవచ్చు, అంత నీట్ కండిషన్లోనే ఉంది.
సో ఒకవేళ మీకు కార్లు అసలు వీటి డీటెయిల్స్ కావాలంటే షోరూమ్ కూడా ఒకసారి విజిట్ చేయొచ్చు అని అయితే చెప్తున్నారు. ఒకసారి చూద్దాం. సో ఇదేంటి భయ్యా?
ఇది మారుతి సెలీరియో. ఇది టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్. ఇది వెహికల్ ఇది మనకి పెట్రోల్ మాన్యువల్లో వస్తుంది. ఇది సిక్స్టీ థౌజండ్ వరకు ఈ వెహికల్ తిరిగింది కిలోమీటర్స్.
ఎస్
మనకి వెహికల్ చూసుకోండి, మనకి చాలా నీట్గా మెయింటైన్ చేశారు కస్టమర్ మాత్రం.
ఎస్
ఇది సింగిల్ ఓనర్ వెహికల్. ఇది మనకి ఇంటీరియర్ కానీ మనకి ఈ ఫీచర్స్ కానీ మొత్తం చూసుకోండి, మొత్తం నీట్గా ఉంది. డాష్ బోర్డ్ కానీ మనకి ఈ సీట్స్ కానీ మొత్తం అంతగా నీట్గా ఉంది.
సో మొత్తం కూడా యాక్చువల్లీ దీని ఓనర్ కూడా చాలా క్లీన్ గా మెయింటైన్ చేసినట్టున్నారు.
చాలా నీట్గా మెయింటైన్ చేశాడు. ఇది సిక్స్టీన్ మోడల్, మనకి సిక్స్టీ థౌజండ్ వరకే తిరిగింది. ఇది ఇది నాన్ యాక్సిడెంట్ వెహికల్.
సో ఎంత తిరిగిందన్న?
ఇది మీరు చూసుకోవచ్చు, చాలా నీట్గా ఉంది వెహికల్. ఇది ప్రైస్ వచ్చేసరికి మనకి త్రీ ల్యాక్స్ ఎయిటీ థౌజండ్ వరకు ఉందండి. ఇది ఇది మనకి అది మీరు చూస్తుంది అది పెట్రోల్ ఆటోమేటిక్ వెహికల్.
సో ఇదేంటన్నా? ఇది సేమ్ ఇందాక మనం చూసిందే కదా.
ఇది ఎయిటీన్ మోడల్. ఇది ఎయిటీన్ మోడల్.
ఎస్
ఇది మనకి మాన్యువల్లో వస్తుంది. ఇది eighteen model V X I V X I petrol manual.
okay ఓకే
ఇది ఇది మనకి ప్రైస్ వచ్చేసరికి మనకి five lakhs twenty five thousand వరకు ఉంది.
ఎస్ దీనికి కూడా పెద్దగా డ్యామేజ్ ఏం కనిపించలేదు కదా, డ్యామేజెస్ కూడా ఏం లేవు.
మీకు వెహికల్ ఈ డ్యామేజ్ మైనర్స్ మైనర్స్ ఉంటాయి మీకు స్క్రాచ్లు అవన్నీ.
ఓకే,
ఇంకా మేజర్ అయితే డ్యామేజ్ అయితే ఏమి ఉండవు. మీరు వెహికల్ చూసుకోవచ్చు, కండిషన్ అంతా మంచిగా ఉంది.
సో ఇది ఎన్ని కిలోమీటర్స్ తిరిగిందన్న?
ఇది మనకి ఎయిటీ సెవెన్ థౌసండ్ కిలోమీటర్స్ వరకు తిరిగింది. ఇది మీరు వెహికల్ చూసుకోవచ్చు ఒకసారి.
Eighty seven thousand. Petrol diesel? Petrol కదా, పెట్రోల్.
ఇది పెట్రోల్ అండి.
ఓకే, మామూలుగా మైలేజ్ ఎంత ఇస్తుంది అన్నది?
ఇది మనకి యావరేజ్గా మనకి ఫిఫ్టీన్ టు ఎయిటీన్ వరకు యావరేజ్గా మైలేజ్ వస్తుంది ఇది. మన depending fifteen to eighteen eighteen depending on మన డ్రైవింగ్ బట్టి మైలేజ్ వస్తుంది మనకి.
Fifteen to fifteen to eighteen వరకు. ఓకే, సో మొత్తం ఇక్కడ మనం చూసుకునే మొత్తం కూడా తెలంగాణ టీ టిఎస్కే కదన్నా?
అవును, టిఎస్ఏ ఉంటాయి మ్యాక్సిమం.
సో హరికృష్ణ గారు, మామూలుగా ఇక్కడ మన దగ్గర ఇక్కడ కనిపిస్తున్న మోడల్, సో ఇదెంత కాస్ట్ ఎంత ఇది?
ఇది మనకి వచ్చేసరికి మహీంద్రా థార్ అండి. ఇది ఇది four into four diesel vehicle ఇది.
ఓకే, diesel vehicle. Okay
diesel vehicle మనకి సిక్స్టీ థౌసండ్ తిరిగింది వెహికల్ ఇది. మనకి సేల్ ప్రైస్ వచ్చేసరికి మనకి ఫోర్టీన్ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ ఉంది ఇది.
ఓకే
మనకి నెగోషియబుల్ ప్రైసే ఉంటుంది ఇది.
ఓకే సో ఎలా ఉంటుందన్న మామూలుగా ఇప్పుడు ఈ కారు ఈ కారు విషయానికి వస్తే, సో ఇంజిన్ వారంటీ ఉంటుందని చెప్తున్నారు కదా, టూ ఇయర్స్ వారంటీ.
అవునండి, ఇంజన్ వారంటీ ఉంటుంది మీకు. వన్ ల్యాక్ బిలో కిలోమీటర్స్ ఉంటే ఇంజన్ వారంటీ వస్తుంది. సెవెన్ సెవెన్ ఇయర్స్ బిలో ఉంటే వెహికల్కి మీకు టూ ఇయర్స్ ఇంజన్కి ట్రాన్స్మిషన్కి వారంటీ వస్తుంది.
ఓకే ఓకే, లోపల కూడా చూద్దాం ఒకసారి. సో ఎస్, సో సీట్స్ అవన్నీ.
ఈ కంప్లీట్ టాప్ ఎండ్ వెహికల్ అండి ఇది. మీకు మొత్తం డ్రైవింగ్ మొత్తం అంతా మంచిగా అనిపిస్తుంది.
ఓకే,
ఇది నాన్ యాక్సిడెంటల్ వెహికల్ ఇది, జెన్యున్ వెహికల్ ఇది, జెన్యున్ రీడింగ్ అంతా.
ఎస్, ఓకే. ఇప్పుడు ఈ వెహికల్స్ ఎక్కువగా యాక్సిడెంట్ కూడా ఎక్కువ వస్తుంటాయి కదన్న, సో అలాంటివి తీసుకుంటూ ఉంటారా మీరు?
అలాంటివి ఏమి ఉండదండి. మనకి షోరూమ్ నుంచి వాల్యుయేటర్లు ఉంటారు, సర్టిఫైడ్ వాల్యుయేటర్లు.
ఓకే, సో సో షోరూమ్ నుంచి వచ్చినవి ఉంటాయి అంటారు మన దగ్గర.
షోరూంలో మనకి సర్టిఫైడ్ వాల్యుయేటర్స్ ఉంటారు.
ఓకే
అందులో మనకి వెహికల్స్ కస్టమర్ దగ్గర వెహికల్స్ చెక్ చేసుకొని మరి తీసుకుంటారు వెహికల్స్ మనం.
ఓకే, సో కావాలంటే మీరు చూసుకోవచ్చు, ఇక్కడ ప్రతి కార్కి కూడా అక్కడ కనిపిస్తుంది. సో కార్కి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అయితే ఇక్కడ ఇవ్వటం జరుగుతుంది. సో సో కాస్ట్ ప్రైస్ వచ్చేసి, కార్ ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ ల్యాక్స్ అనమాట. ఫోర్టీన్ ల్యాక్స్. అలానే ఎన్ని కిలోమీటర్స్ తిరిగింది, దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఇక్కడ ఉంటే మీకు కావాలంటే ఒకసారి చూసుకోవచ్చు. సో ఒకవేళ మీకు కానీ ఒకవేళ కార్ కావాల్సి వస్తే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇవ్వటం అయితే జరుగుతుంది. సో దాన్ని కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఇది వాళ్ళ స్మాల్ స్టోరీ. సో కార్ కావాలంటే కింద కాంటాక్ట్ అయితే మీరు నెంబర్కి కాంటాక్ట్ అయిపోవచ్చు. సో ఒకవేళ చూడడానికి కూడా ఒకసారి విజిట్ చేయొచ్చు అని కూడా చెప్తున్నారు. సో thank you భయ్యా, thank you.
Thank you, thank you sir.